Hello friends, ఎట్లున్నారు? అందరు బాగున్నారు కదా? సో ఈరోజు అయితే నేను మీ ముందుకు ఒక కొత్త వీడియోతో వచ్చేసినాను. సో ఇదేంటంటే యాక్చువల్గా ఈ వ్లాగ్ వచ్చేసి ఫుడ్ గురించి నేను చెప్పేది. ఒక రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట మేము. చూడండి, మా అయాన్ అయితే మీకు అందరికీ హాయ్ చెప్పేసి స్టార్ట్ అయితే అయ్యాడనమాట. ఇది వచ్చేసి లొకేటెడ్ అట్ కొత్తపేట. దీనికైతే ప్రయర్గా ముందే బుకింగ్స్ అనేది చేసుకోవాలండి. సో ఎలా అంటే వెజ్ నాన్ వెజ్ ఉంటుంది. సో అదేంటంటే మీకు చూపిస్తాను. మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇది వచ్చేసి బార్బిక్యూ నేషన్ అండి, కొత్తపేటలో ఉంది. ప్రయర్గా ముందే మనమైతే బుకింగ్స్ కంపల్సరీ, వితౌట్ బుకింగ్ వాళ్ళు రానివ్వరు. మేమైతే వెళ్ళి టేబుల్ దగ్గర ఎంక్వైరీ చేసాము. బుకింగ్ అయితే చేశానన్నమాట నేను ఆ రోజు ఆఫ్టర్నూనే. చూడండి, రిసెప్షన్లో నేమ్ అయితే ఎంక్వైరీ చేస్తున్నాడు. మేమైతే నాన్ వెజ్ బుక్ చేసుకున్నాము, 3+1. యాక్చువల్గా ఏంటంటే 5 years below and 5 years వాళ్ళకి ఫ్రీ అనమాట కిడ్స్కి. సో నాకు, మా ఆయనకి, మా అయానికి అయితే నేను బుక్ చేశాను అనమాట. ఇదంతా వెజ్ సెషన్. ఇక్కడ అన్ని సలాడ్స్, చట్నీస్, చాలా టైప్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. చూడండి, ఇవన్నీ సలాడ్స్. ఇదిగోండి, కార్న్ సలాడ్, చనా సలాడ్, చట్నీ, పుదీనా చట్నీ అండ్ ఆనియన్ సలాడ్. ఇది వచ్చేసి అమెరికన్ సలాడ్. అండ్ మీరు చూసుండరు యాక్చువల్గా. ఇదిగోండి క్యారెట్, కీరా, ఇదంతా సలాడ్. అండ్ దహీలో, దహీ అంటే అది, సో పెరుగులోనే 2-3 టైప్స్ ఆఫ్ ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇది స్వీట్స్ అండ్ ఫ్రూట్స్ సెషన్ అనమాట. ఇక్కడ అన్ని పేస్ట్రీస్ అండ్ ఫ్రూట్స్ చూడండి, వాటర్ మెలన్, పపాయ, పైనాపిల్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ ఫ్రూట్ సలాడ్ కూడా ఉందన్నమాట. కింద వచ్చేసి అది కోకోనట్ పేస్ట్రీస్ చిన్న చిన్నగా అండ్ మలై కోఫ్తా ఇవన్నీ అయితే ఇక్కడ చూడండి. పేస్ట్రీస్ కూడా మీరు చూసుకోవచ్చు. Unlimited food అనమాట. సో ఇది వచ్చేసి వెజ్ సెషన్ అండి. ఇదైతే దాల్ అండ్ సంథింగ్ ఏదో వెజ్ కర్రీ ఉంది. సో బాగున్నాయి. మేము నాన్ వెజ్ బుక్ చేసుకున్నాం కాబట్టి అలానే ఇదేమి తీసుకోవద్దని కాదు, వైట్ రైస్ అండ్ దాల్ అనమాట. ఏదైనా తినొచ్చు. నాన్ వెజ్ బుక్ చేసుకున్నప్పుడు వెజ్ కూడా తినొచ్చు, నో ప్రాబ్లం. ఇది వచ్చేసి ఆలు ఏదో కోఫ్తా టైప్ ఉందండి. ఇది వెజ్ సూప్. అండ్ ఇక్కడికి వస్తే కనుక ఈ సలాడ్స్ అయితే ఉన్నాయి కదా, ఈ సలాడ్స్ పక్కన రైట్ సైడ్లో మళ్ళీ నాన్ వెజ్ సెషన్ అనమాట. సో మాకైతే బార్బిక్యూ అయితే వచ్చేసిందండి. చూడండి బార్బిక్యూలో అయితే. కానీ మేమైతే అక్కడ బాగా ఎంజాయ్ చేసింది ఎక్కువ సీ ఫుడ్ అండి, ఫిష్ అండ్ ప్రాన్స్. అండ్ ఇంకోటి ఏంటంటే హలీం. హలీం కూడా బాగుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో ప్రాన్స్ అండ్ ఫిష్ కూడా చాలా బాగున్నాయండి. సో చూడండి, మా అయ్యానికైతే పండగ అనమాట. దీంతో పాటు ఏంటంటే యాక్చువల్గా వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు వీడియో తీసుకొని, నేనైతే బిజీ అనమాట ఫోన్లో. సో మనం ఎప్పుడు ఎక్కడున్నా కూడా బిజీ కదా. చూడండి, అయాన్ ఏదో చెప్తున్నాడు.
సో అదే అండి, మా అయ్యా నాకేమో మాట్లాడే ఛాన్స్ ఇవ్వట్లేదు అనేసి వెనక నుంచి అయితే సైగలు చేస్తుంది. సో మేము బాగా ఎంజాయ్ చేస్తామండి. బార్బిక్యూ నేషన్ అంటే చాలా ఇష్టం. సో మంత్లీ వన్స్ are అలా వెళ్తూ ఉంటామన్నమాట. చూడండి, మలై కోఫ్తా అయితే తినేస్తున్నాడు. తినడం అయితే అయ్యింది మా అయ్యాంది. సో మా పాప అయితే అప్పుడే ఐస్ క్రీమ్స్కి వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి లిచ్చి ఫ్రూట్ జ్యూస్ అయితే ఆర్డర్ చేసామన్నమాట. సో వీళ్ళకి ఇద్దరికి. చూడండి, మా చుట్కీ అయితే ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంది ఐస్ క్రీమ్. ఇదేంటో తెలుసా? చికెన్, చిల్లీ చికెన్ సూపర్ అంట. మా వాడు పాపం నాన్ వెజ్ బాగా తింటాడు. మా ఆయన వచ్చేసి చిల్లీ ఫిష్ తింటుందండి విత్ జ్యూస్, లిచ్చి జ్యూస్. బాగుంది, అన్నీ బాగున్నాయి. జ్యూస్ వచ్చేసి దాంట్లో ఇంక్లూడింగ్ ఉండదండి బుకింగ్లో. సో అది బిల్ సపరేట్గా పే చేసుకోవాలి. సో అయితే మేమైతే బాగా బాగా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా, ఇది ఏరియాస్ వైజ్ ఉందండి, చాలామందికి తెలిసి ఉండొచ్చు. బట్ తెలియని వాళ్ళైతే కనుక చూడండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. ఫుడ్ బాగా ప్రాపర్గా కుక్ చేశారు, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మా వాడికి ఇంకోటి ఫేవరెట్ వెజ్లో వచ్చేసి ఏంటంటే చీజ్ ఆలు ఒకటి, అండ్ ఫ్రైడ్ పాప్కార్న్ వచ్చేసి మా పాపకి చాలా ఇష్టం అనమాట, ఫ్రైడ్ కార్న్ అంటారు. అండ్ చీజ్ ఆలు వచ్చి మా అయ్యానికి అయితే బాగా ఇష్టం అనమాట. సో బాగా అంటే బాగా ఎంజాయ్ చేసాము. చాలా అంటే చాలా బాగుందండి. సీరియస్లీ నేను ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీకే అర్థమై ఉంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి. సో రీజనబుల్ రేట్సే ఉన్నాయి, Unlimited food కాబట్టి స్వీట్స్ కానీ ఏవైనా కూడా. సో లాస్ట్లో అయితే వాళ్ళు కేక్ అయితే ఇచ్చారనమాట. మా వాడి బర్త్డే అని చెప్తే, అకేషన్ ఏంటి అంటే బర్త్డే అని చెప్తే కేక్ అయితే ఇచ్చారు. సో కేక్ వాళ్ళే కట్ చేయించారనమాట. చూడండి ఆ క్యాప్స్ అది ఎంత బాగుంది కదా. సో కేక్ అయితే కట్ చేసేసి మేమైతే సెలబ్రేట్ చేసామన్నమాట బర్త్డేని. సో అయిపోయిన తర్వాత అయితే యాక్చువల్గా అదే కేక్ మళ్ళీ మాకు పార్సల్ చేసి ఇచ్చారు వాళ్ళు, అలాగే తీసేయకుండా. సో ఇంటికి తీసుకెళ్ళమని. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Please subscribe to my channel, subscribe to my channel. And చూడండి, ఇదైతే యాక్చువల్గా మేము తిన్నవన్నీ మీకు జస్ట్ ఒక వీడియో అలా యాడ్ చేస్తున్నాను అనమాట. ఐటమ్స్ అన్నీ చూడండి, చాలా బాగున్నాయి seriously. So please subscribe to my channel and నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కనుక కామెంట్ చేయండి. So don't forget to subscribe to my channel. Bye friends, మళ్ళీ వస్తా.